Super star Mahesh Babu హీరోగా vamshi paidipally దర్శకత్వంలో maharshi షూటింగ్ జరుగుతోంది. Mahesh Babu ఇరవై ఐదవ సినిమాగా ఇది రూపొందుతోంది. ఇప్పటికే కొన్ని కీలకమైన సన్నివేశాలను చిత్రీకరించారు. ఈ సినిమా నుంచి వదులుతున్న పోస్టర్స్ కి మంచి రెస్పాన్స్ వస్తోంది. ఈ సినిమాను ఏప్రిల్ ఐదవ తేదీన విడుదల చేయనున్నట్టుగా ముందే ప్రకటించారు. దాంతో ఇక త్వరలోనే టీజర్లు, ట్రైలర్లు సందడి చేస్తాయని అభిమానులు భావించారు. కానీ ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీకి వాయిదా వేసినట్లు వార్తలు వస్తున్నాయి. అందువల్లే కాస్త ఆలస్యంగానే టీజర్ వస్తోంది. మహాశివరాత్రి సందర్భంగా మార్చి నాలుగవ తేదీన టీజర్ను విడుదల చేయనున్నట్టుగా సమాచారం అందుతోంది. దాదాపు ఈ తేదీ ఖరారైపోయిందంటున్నారు. ఆ రోజే టీజర్ ద్వారా విడుదల తేదీని కూడా అఫీషియల్ గా ప్రకటిస్తారని తెలుస్తోంది. pooja hegde హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో అల్లరి నరేష్ ఒక కీలకమైన పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం maharshi షూటింగ్ ఫిలిం సిటీలో జరుగుతోంది. ఇప్పటికే ఈ సినిమా లొకేషన్స్ కు కన్నడ నటుడు శ్రీమురళి, తమిళ నటుడు కార్తీక్ కూడా ఆ సెట్లో మహేష్ ను కలిశారు. అయితే వారిద్దరితో పాటు మరొకరు కూడా మహేష్ బాబును కలిశారు. తానే Mahesh Babu కుమార్తె సితార. తల్లి నమ్రత స్నేహితులతో కలిసి లొకేషన్స్ లో చిత్రీకరించిన సన్నివేశాలను ల్యాప్టాప్ లో టెక్నీషియన్ చూపించారు. సితార వాటిని బాగా పరిశీలించి కొన్ని మార్పులు చేయమని సూచించింది. అయితే తాజాగా ఈ విషయాన్ని నమ్రత తన ఇన్స్టాగ్రామ్ లో అభిమానులను ఉద్దేశించి పోస్ట్ చేసింది. అయితే అవి ఎటువంటి మార్పులనేవి సినిమా విడుదలైతే కానీ తెలియదు. ఊపిరి చిత్రం తరువాత vamshi paidipally దర్శకత్వంలో వస్తున్న చిత్రం ఇది. ఏప్రిల్ ఇరవై ఐదున ఈ చిత్రాన్ని భారీ ఎత్తున విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి.
TELUGU సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.